హాయ్ అండి. ప్రపంచంలో ఎవరైనా సరే, మన దేశంలో అయినా సరే, వేరే దేశాల్లో అయినా సరే, ఎంత గొప్ప బతికి బతుకు బతికినా చివరికి హంబుల్గా ఉండాల్సిందే. అసలు కొంతమంది అయితే మరీ అసలు ఒక ఒక రకమైన ఎంత దారుణమైన చావు చచ్చిపోతారంటే చెప్పలేను. ఒకవేళ దారుణమైన చావు చచ్చిపోకపోయినా వాళ్ళు చచ్చిపోయిన తర్వాత అయినా దారుణాలు జరుగుతూ ఉంటాయి. అది చెప్పుకోవటానికి మనం ఇవాళ ఒక ఒక ఉదాహరణ తీసుకుందాం. చార్లీ చాప్లిన్ డెబ్భై ఐదేళ్ల సుదీర్ఘమైన ఒక చక్కటి కామ కామ హాస్య హాస్య నట ప్రవేశం, హాస్య హాస్య నట కెరీర్ ఇదంతా కూడా డెబ్భై ఏళ్ళు ఎన్నో ఉడుదు ఒడిదుడుకులు, ఎంతో బాల్యం ఎంతో చాలా హీనంగా సాగింది. ఇదిగో ఈ రాజ్బాబు లాగానో ఈ మెహబూబ్ మనలాగా వాళ్ళ వాళ్ళ కోవకి చెందుతాడనమాట చార్లీ చాప్లిన్. చార్లీ చాప్లిన్ అనగానే ఏంటంటే మనకి సడన్గా కని గుర్తొచ్చేది ఒక హిట్లర్ మీసాలు, ఒక హ్యాటు, ఒక సూటు, ఒక పిల్లిగా పిల్లి పిల్లి కళ్ళు, లైట్ ఐస్ అనమాట. తర్వాత కోటు, ఇట్లాంటివన్నీ ఒక ఒక స్టాండర్డ్గా ఉంటాయన్నమాట. అఫ్ కోర్స్ దీన్నే తర్వాత రాజ్ కపూరు తన సినిమాల్లో తను కూడా తను కూడాను ఫాలో అయ్యాడు చార్లీ చాప్లిన్ని. పైగా చార్లీ చాప్లిన్ ఏంటంటే ఒక రకంగా అమాయకంగా కనిపిస్తూ ఉంటాడు, కామెడీ చేస్తూ ఉంటాడు. కామెడీ చేసి ముఖ్యంగా the tramp అనే సినిమాలో ఈ ఇతని గెటప్పు, ఈ నేను చెప్పిన గెటప్ అదే చార్లీ చాప్లిన్కి ఒక ఒక పర్మనెంట్ గెటప్ అయిందనమాట. చార్లీ చాప్లిన్ అనగానే the tramp movie క్యారెక్టరే గుర్తొస్తుంది. దానిలో ఏంటంటే చిన్న పిల్లాడులాగా ప్రవర్తించే ఒక పెద్దవాడు, కానీ హృదయం చాలా మంచిది, చాలా గట్రా గట్రా అన్నీ ఉంటాయన్నమాట. ఇతనికి ఇతను ఇంగ్లాండ్లో పుట్టాడు. ఏప్రిల్ పదహారు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో పుట్టాడు. సరే, పెళ్ళిళ్ళు అయిపోయినాయి, మూడు పెళ్ళిళ్ళు అయిపోయినాయి, పిల్లలు కూడా చాలామంది పుట్టారు. చివరికి ఒక ఒక భార్యతో, ఒక ఊనా ఊనా చాప్లిన్ ఆవిడ మూడో భార్య, ఆవిడతో ఉండిపోయాడు. అయితే ఈయన మొత్తం సుదీర్ఘమైన తన కెరీర్ సా చేసుకుని తను ఎనభై ఎనిమిదో ఏట చచ్చిపోయాడు. ఆయన ఎక్కడ చచ్చిపోయాడంటే ఇంగ్లాండ్ నుంచి వెళ్ళిపోయి ఎక్కడ అమెరికాకి వెళ్ళిపోయాడు సినిమా ఛాన్సులు రావడంతో. హాలీవుడ్ యాక్టర్, యాక్చువల్గా చెప్పాలంటే Charlie Chaplin he he belongs to Britain country అనమాట. అయితే అక్కడికి వెళ్ళిపోయాడు, అన్ని ఒడిదుడుకులు, అన్ని మంచి చెడు చేశాడు, డై డైరెక్షన్లు చేశాడు, చాలా చాలా రకరకాల విన్యాసాలు చేశాడు, గొప్ప పేరు తెచ్చుకున్నాడండి. అయితే ఈయన ఎనభై ఎనిమిదో ఏట చచ్చిపోతే ఆయన్ని స్విట్జర్లాండ్లో ఒక ఒక సమాధి చేశారు. ఇరవై ఐదో తారీఖు డిసెంబర్ చచ్చిపోయాడు. చచ్చిపోతే కనుక ఇరవై ఏడో తారీఖున సమాధి చేశారు. అయితే ఆ సమాధి చేసిన తర్వాత ఏమైందంటే, మనకి పైరేట్స్ అంటారు కదా, సముద్రపు దొంగలు, లేకపోతే ఈ ఇళ్లల్లో దొంగతనాలు చేసేవాళ్ళు, అవి ఇవి అందరూ ఉంటారు కదా, పిక్ పాకెటర్స్, వీళ్ళందరూ రైల్వే స్టేషన్లో చెనక్కాయలు అమ్ముకునే వాళ్ళు, చెనక్కాయలు దొంగతనాలు అవన్నీ కూడా. సరే, ఇవన్నీ అయిన తర్వాత కాకుండా టూమ్ రైడర్స్ అని ఉంటారంటే, అంటే ఏంటంటే సమాధుల్ని తవ్వేసుకుని దానిలో ఉన్న వాల్యుబుల్స్ అన్నీ కూడా తీసుకుని వెళ్ళిపోయే వాళ్ళని టూమ్ రైడర్స్ అంటారు. ఎంజీఆర్ చచ్చిపోయినప్పుడు అట్లాంటి టూమ్ రైడర్స్ రాకుండా చాలా పకడ్బందీగా ఆయన సమాధి కట్టారనమాట. ఎందుకంటే ఆయన వాచి ఆయన చేతికి పెట్టాడు పెట్టారు ఎంజీఆర్కి, అట్లా కళ్ళజోడు ఇవన్నీ కూడాను. అవి ఎక్కువ ధర పగు పలుకుతాయి అన్నమాట బయట కనుక తీసుకెళ్ళి అమ్మితే కనుక ఈ సమ ఈ ఈ డెడ్ బాడీస్. అయితే డెడ్ బాడీస్ నుంచి తీసుకెళ్ళి అందుకని అందుకని ఇట్లాంటి దరిద్రపు కొట్టు పనులు చేస్తారు. అయితేనండి ఈ టూమ్ ఈ టూమ్ రైడర్స్ ఏం చేశారంటే స్విట్జర్లాండ్ అక్కడ నుంచి తీసుకెళ్ళిపోయి స్విట్జర్లాండ్లో ఏం చేశారంటే ఇది ఈ సమాధి నుంచి అతని సమాధి నుంచి ఆ కాఫీని తీసేసుకుపోయి స్విట్జర్లాండ్లో ఎక్కడో ఇద్దరు దొంగలు అనమాట. వాళ్ళు ఎవరంటే పని లేని వాళ్ళు, చాలా నికృష్టమైన నేరాలు చేసేవాళ్ళు అనమాట. ఇద్దరు స్విట్జర్లాండ్ వాళ్ళు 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 తీసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు అటు ఇటు చేశారు. తర్వాత డెబ్బై ఏడులో డెబ్బై డెబ్బై ఏడు డిసెంబర్ ఇరవై ఏడున ఆయన్ని సమాధి చేస్తే మే మే ఒకటో తారీఖున ఇద్దరు మనుషులు వెళ్ళారు. సరే, అయిన తర్వాత ఆయన భార్య లబోదిబో ముట్టుకుని మా ఆయన మా ఆయన ఇది డెడ్ బాడీ పోయింది, డెడ్ బాడీ పోయిందని ఒక రెండు నెలలు బాగా గాలించారు. తర్వాత వాళ్ళని వాళ్ళని కనుక్కున్నారు. వాళ్ళు ఎక్కడ ఎక్కడ పెట్టారు, ఆయన సమాధి కాఫీని ఎక్కడ పెట్టారు, సమా అదే శవపేటిక ఎక్కడ పెట్టారు అని తెలుసుకున్నారు. అది తీరా చూస్తే ఎక్కడో కార్న్ ఫీల్డ్స్ ఫీల్డ్స్ అనమాట. అంటే ఏంటంటే ఒక రకం మొక్కజొన్న పంట ఉంటుంది కదా, అక్కడ ఆ పంట పొలాల్లో పాతి పెట్టారనమాట. ఎట్లాగో తీశారు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఎంత గొ గొప్ప బతుకు బతికినా చివరికి మనము మామూలుగా ఏమీ లేకుండానే చచ్చిపోతాము. పైగా అసలు వార్ధక్యం అనేది చాలా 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 భయంకరంగా ఉంటుందండి. అందులో సరే ఇట్లాంటి వాళ్ళకు ఉండదనండి, వార్ధక్యంలో పేదతనం ఉంటే ఇంకా మరీ నా నాసిరకంగా నాశనం అయిపోతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఎంత గొప్ప మహానుభావుడు ప్రపంచాన్ని ఉర్రూతలూగించాడు హాస్యంలో. అసలు అతనికి అతన్ని నా అతన్ని మెచ్చుకొని వాళ్ళు ఎవ్వరు కూడా ఉండరన్నమాట ప్రపంచంలో. అంత విశ్వవిఖ్యాత విశ్వవిఖ్యాత అని మనం డబ్బాలు కొట్టుకుంటాం, కానీ విశ్వవిఖ్యాత నటులు చాలామంది ఉన్నారు. వాళ్ళ వాళ్ళతో పోలిస్తే మనం విశ్వవిఖ్యాతలు ఎవరు ఎందుకు పనికిరారు, కానీ మనం డబ్బాలు కొట్టుకుంటాం. సరే, అయితే అది అయిపోయింది. కానీ అయితే అట్లాగూ ఎంత ఆయన్ని ఆ చార్లీ చాప్లిన్ అనే ఆయన ఆయన శవాన్ని ఎత్తుకెళ్ళిపోయి కాజేసి నానా తిప్ప తిప్పులు తిప్పి ఊరంతా తిప్పేసేసి దేశాలు తిప్పి చివరికి ఇట్లా చేశారు. తర్వాత అది తర్వాత ఒక వాల్ట్లో జాగ్రత్తగా పెట్టేసి దాన్ని పకడ్బందీగా పెట్టి సమాధి చేశారన్నమాట. అదండి. కాబట్టి ఏంటంటే ఎంత ఎత్తు ఎత్తు ఎదిగినా మనం ఒదిగే ఉండాలి అనేది ఇవన్నీ కథలు చూస్తుంటే మనకి, ఇవన్నీ ఇన్సిడెంట్స్ చూస్తుంటే మనకు అనిపిస్తుంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.